ఈరోజు నేను సైకిల్లో వచ్చాను, నడుచుకొని అయితే రాలేదు. ఎవరన్నా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దక్షిణ కొరియాలో ఇలా కొరియా వాళ్ళ దగ్గరకు వచ్చి ఇలా ల్యాండ్ తీసుకొని ఇలా నాకు కావాల్సినటువంటి కొన్ని కూరగాయలని పండించుకుంటుంటాను. అదేవిధంగా వాళ్ళు ఎలాంటి కూరగాయలు పండించుకుంటారు, ఏం తింటారని కూడా నేను మీకు చూపిస్తాను. ఇది మా ల్యాండ్ ఓనరు ఉల్లికోగుల్ని ఇలా తీసి కట్ చేసి పక్కన పెట్టాడు. అవి కూడా ఎందుకో చూపిస్తాను. ఇలాంటి వెరైటీ పంటలు ఏవో కొన్ని కొన్ని పెట్టుకుంటూ అంటారు వీళ్ళు. ఇలా లెట్టు సాకులు ఇలాంటి వాటిని ఇలాంటి వాటిని చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు రెగ్యులర్గా నేను పెట్టే వీడియోస్ని చూడొచ్చు. ఇక్కడ చిన్నరగడ్డలు పెట్టాను, వాటిపైన కవరు వేశాను ఫస్ట్లో. అందుకో ఏమో తెలియదు కానీ సరిగా అవి పెరగలేదు. అక్కడక్కడ ఒకటి లేట్గా వస్తున్నాయి. అదైతే కొద్దిగా ఈ కవర్ ఉండడం వల్ల వాడిపోయింది. కాబట్టి ఈ కవర్ని తీసేద్దాం అనుకుంటున్నాను. తీస్తేనే బెటర్ ఏమో అనుకుంటున్నా. మొలకలు వస్తున్నాయి చూడండి ఇక్కడ. ఈ కవర్ లేకుండానే చూద్దాము, అందుకోసమే మొత్తం తీసేస్తాను దీన్ని. కేర్ఫుల్గా తీయాలి. ఇప్పుడే నేను ఏదో పురుగులు ఓడిందని చెప్పాను ఇంతకుముందు వీడియోలో. చూడండి, ఆ క్యారెట్ మొలకలు అన్నీ చనిపోయినాయి. కింద వానపాము మీద పోయింది బాగా, ఇంకా అట్లే ఉబ్బుగా ఉంది ఇది. ఈ కవరు అన్నిటికీ వర్కౌట్ అవుతుందేమో, కొన్ని కొన్నింటికే వర్కౌట్ అవుతుంది. కాబట్టి కవర్తో మనకు పని లేదు ఇప్పుడు. చూడండి, చాలా చోట్ల అవి గడ్డలు చనిపోయినట్టున్నాయి, వాటి మొలకలు వస్తున్నాయి అక్కడక్కడ. ఈ కవర్ తీయేసి చూస్తాను ఇంకా అవి ఎలా ఉంటాయో. కవర్ని తీసేసాను. నేను లాస్ట్ ఇయర్ ఈ చిన్నగడ్డలను పెట్టాను, కానీ అప్పుడు చలికాలం స్టార్ట్ అయ్యి ముందు ముందు పెట్టాను. అప్పుడు అప్పుడైతే చాలా బాగానే పెరిగినాయి. కానీ ఇప్పుడు ఈ టెంపరేచర్ వీటికి సరిగ్గా సెట్ అవ్వలేదేమో, కాబట్టి చాలా లేట్గా ఒకటి ఒకటి మొలుస్తున్నాయి చూడండి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడక్కడ వస్తున్నాయి. బట్ చాలా గడ్డలు పెట్టాను, కానీ అవి అట్లే ఉండిపోయినాయి చూడండి. అది ఏమన్నా లోపల ఏ విధంగా ఉందో చూపిస్తాను ఎలా ఉందో. లోపలైతే వేరు వస్తూ ఉంది, మేబీ కొద్దిగా టైం పట్టచ్చు అనుకుంటా దానికి. మళ్ళీ అట్లే పెట్టేస్తాను. అంటే చాలా గడ్డలు ఇంకా వేరు అంటే బాగా కింద బతికే ఉంది కాబట్టి కొద్దిగా లేట్గా రావచ్చు వస్తే. ఇప్పటికైతే వచ్చాయి. వీటిని తీసేసాను కదా, రేపు చూద్దాము ఏ విధంగా ఉంటుందో వీటి గ్రోత్. మార్గాన్ని పెట్టాను, ఒక ఆరు వరుసలు పెట్టాను. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి మొలకలు వస్తుంది, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇది ఒకటి, ఇక్కడ ఒకటి పెట్టాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు వరుసలు ఏం పెట్టాను ఇట్లా పొడవునా.
ఈ మన్ను కింద లోడడం వల్ల ఈ క్యారెట్ మొలకలు చచ్చిపోయినాయి చూడండి, మొత్తం పోయినాయి. ఈ రెండు వరుసలు పెట్టాను క్యారెట్, అక్కడ అట్లా పొడవునా అక్కడ మొలుస్తున్నాయి చూడండి, ఇక్కడే మొలిచాయి, ఇక్కడ కొన్ని మొలిచాయి అటు పొడవునా. ఇంకా క్యారెట్ యొక్క ఆకులు కూడా వస్తున్నాయి చూడండి. ఇంకా మా ఓనరు మొన్న ఆ స్ప్రింగ్ ఆనియన్స్ అన్నీ కట్ చేసినాడు కదా, తీసి పక్కనే వేసినాడు. ఇక్కడ నా లాస్ట్ వీడియోలో అది చూపించాను. ఇక్కడంతా మొత్తం తీసి వేస్తున్నాడు. అప్పుడు వాటిని ఈ విధంగా కట్ చేసాడు చూసారా, సిజర్ కూడా అక్కడే ఉంది. వీటిని మళ్ళీ వీటిని నాటుతారు, వీటిని వీటిని వాటిని మొత్తం నాటితే మళ్ళీ పైన మోసలు వస్తాయి. అది ఎలా వీళ్ళు వీటిని పైన కట్ చేసుకొని వీటిని తినేస్తారు ఆ పైన ఆకుల్ని. ఎన్ని ఉన్నాయి చూడండి, ఇక్కడ నాటారు ఒక చోట, చూపిస్తాను మీకు. చూసారా, ఇక్కడ నాటినారు, మళ్ళీ అవి మోసలు వస్తున్నాయి చూడండి ఇక్కడ. ఇలా మళ్ళీ పెరుగుతాయి. ఇవి కట్ చేసేసి పెట్టినవి ఇవి చూడండి, పైన వాడిపోయినాయి కట్ చేసిన చోట. మళ్ళీ పక్కన ఇక్కడ మోస వస్తుంది. పొలంలో పక్కన ఇంగ్లీష్ మాట్లాడుతున్నాను చెప్తుంటాను కదా, అవ్వ ఇప్పుడు నాకు పొటాటో తీసిందంట, నేను నీకు ఇస్తాను తీసుకుంటావని అడుగుతుంది. సరే అన్నాను. ఇది అవ్వ ఫాము, మీకు తెలిసి ఉంటుంది. ఇక్కడంతా ఇంతకుముందు వచ్చినప్పుడు అడిగాను ఈ అవ్వని, ఇవి ఏమి అని. దీన్ని చమ్కే అంటారు. చమ్కే అంటే నువ్వులు. ఇవి ఎక్కడ పెడుతున్నారంటే వీళ్ళు ఈ పొలంలో మొత్తం ఎక్కడ చూసినా కూడాను తెల్లగడ్డ పంట ఎక్కడైతే అయిపోయి ఉంటుందో అక్కడ ఈ నువ్వుల పంట పెడుతున్నారు. నేను మళ్ళీ చూపిస్తాను. అవ్వ కూడా మొత్తం నువ్వులు పెట్టింది చూడండి, చమ్కే చూడండి. తెల్లగడ్డలు తీసేసింది అక్కడ. తీసేసిన తర్వాత ఈ చమ్కే అని అంట అని అని అంటున్నారు కదా, చమ్కే అంటే నువ్వులు. నువ్వులు కొరియాలో కూడా చాలా బాగా తింటారు. నేను నా లాస్ట్ వీడియోలో కూడా చూపించాను. ఇప్పుడు అవ్వ నాకు ఉల్లగడ్డలు ఇస్తానని చెప్పి చెప్పింది. చూడండి, ఉల్లగడ్డ పంట తీసింది, కొన్ని ఇస్తా అని చెప్తుంది. ఆమె పిలిచి నన్ను తీసుకో అంటుంది. గడ్డలు చూడండి ఎంత అయినాయో. ఓకే, కంసా మీద యాక్చువల్గా ఇలాంటివి చాలా టేస్టీగా ఉంటాయి.
갈릭.
గార్లిక్ ఇస్తాయో జిబే ఇస్తాయో, తెల్లగడ్డలు కూడా ఇస్తా ఉంటుంది. బట్ అది ఎక్స్పెన్సివ్, అవి ఎందుకు లేని ఇంటి దగ్గర ఉన్నాయి, కొన్నాను ఆన్లైన్లో. బట్ ఈ పొటాటో చూడండి ఎన్ని ఇచ్చిందో, అది కూడా మంచి పెద్ద సైజు ఉన్నవి ఇచ్చింది. అది అది కూడాను అవనే నన్ను పిలిచి అడిగి తీసుకుంటావని చెప్పి ఇచ్చింది. చూడండి ఉల్లగడ్డలు ఎంత సైజు వచ్చాయో, చాలా బాగుంటాయి టేస్ట్.
నేను ఆ చమ్కీ గురించి చెప్తున్నాను కదా, తెల్లగడ్డల పంట ఎక్కడైతే తీసేసింటారో అడంతా వాటిని ఇలా పద్ధతిగా లైన్గా పెంచేసింటారు, అది లైన్గా పెట్టేసింటారు. ఇవి పెరుగుతాయి నువ్వులు. చూద్దాం వీటి గ్రోత్ కూడా నేను రెగ్యులర్గా చూస్తుంటాను కదా, మీకు కూడా చూపిస్తాను. చూడండి, వీళ్ళు నువ్వుల మొలకలు తెచ్చి పెట్టేస్తారు ఈ విధంగా. ఈ ఒక బెడ్ మీద నాలుగు వరుసలు పెట్టారు, దాని మీద నాలుగు ఉన్నాయి. ఇంక ఇక్కడ నేను రెగ్యులర్గా వస్తున్నప్పుడు ఈ అవ్వని విష్ చేస్తుంటాను కదా, ఈ అవ్వ కూడా ఇప్పుడు తెల్లగడ్డలు ఇంకొక వరుస కూడా తీయేస్తుంది, అంటే మొత్తం తీయేస్తుంది అనమాట. ఈ లాస్ట్ తీయేసిందంటే ఈ అవ్వ కూడా ఇక్కడ చూడండి చమకే పెట్టేసింది. నువ్వుల చెట్లు మొత్తం పెట్టేసిందే, ఎన్ని పెట్టినా చూడండి. ఇంకా అక్కడ కూడాను అది ఇంకొక అవ్వ పంట అది. ఇంక అవ్వ ఫైనల్గా మొత్తం అన్నీ తీసేసింది, లాస్ట్ అనమాట ఇది. లాస్ట్లో కొన్ని ఉన్నాయి తీయేస్తుంది. ఇంకా ఈ లెట్టూస్ ఆకులు కూడా బాగా హైట్ పెరిగిపోతున్నాయి, వీటిని కూడా దగ్గరలో కట్ చేస్తాడు. ఇంక అల్లం చూడండి పెరుగుతుంది బాగానే. ఈ పక్కన అతను ఎప్పుడో వచ్చినాడు, నిన్న వచ్చినప్పుడు అన్నీ ఉన్నాయి ఆకులన్నీ మొత్తం తెంపేసినారు. తెంపేసినారు అంటే మొత్తం పెరికేసినారు. ఇంకా వీటిని మొత్తం తీసేస్తారు అనుకుంటే తొగేస్తారు మళ్ళీ. ఇక్కడ ఉల్లగడ్డల పంట ఉండింది, మొత్తం తీసేసినాడు. తర్వాత మా ఓనర్ వచ్చి ఈ పక్క దీన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు కరెక్ట్గా నేను నా నా చెట్ల దగ్గర పోయే దారిలో. ఇప్పుడు నేను కూడా లెట్టూస్ ఆకుల్ని కొన్ని తీసుకోవాలా. కాలవ పక్కన నీళ్లు పోతూనే ఉంటాయి. పక్కనే ఈ పుదీనా పెట్టాను కాబట్టి బాగా పెరుగుతాయి. కింద కూడా చూడండి ఇలా వేర్లు పెరుగుతాయి. ఇవి ఇవి పెరిగినాయంటే కనుక ఇడిగిపోతుంది. చూడండి లోపల ఎక్స్పాండ్ అవుతుంది. ఇలా ఒకటి ఒకటి సుమారుగా వచ్చేస్తాయి. నిన్ననే తీసాను కదా, ఎంత వచ్చిందో చాలా బాగుంది. దాంతో అప్పుడే కర్రీ కూడా చేసేసాము అనమాట. పుదీనా వేసి చికెన్ వేసి చేసాము, కొద్దిగా డిఫరెంట్గా బాగుంది. ఇలా గడ్డి పక్కన తీసేయాలి, లేకపోతే దాంతోపాటు ఇవి కూడా పెరుగుతుంటాయి.
ఈ రెండు మొలకలే కొద్దిగా నచ్చుగా ఉన్నాయి, బట్ ఈ రెండిట్లో అయితే కొద్దిగా పర్లేదు. బట్ ఇదే అనమాట టాప్ ఉందా. ఇంకా ఈ మెంతాకు మొత్తం తీయేద్దాం అనుకుంటున్నాను. ఇది ఇంకా గ్రోత్ కూడా అలాగే ఉంది. ఈ చెట్ల కింద ఎందుకో సరిగా పెరగలేదు, మొత్తం తీయేస్తాను. ఇంకా మెంతాకునైతే ఉన్నది మొత్తం తీయేసాను. ఆ పక్క అంతా సరిగ్గా పెరగలేదు, అది ఈ చెట్ల కింద ఉన్నది. ఇంకా మళ్ళీ ఇక్కడంతా తొగేస్తాను. తొగేసి ధనియాలు వేద్దాం అనుకుంటున్నా. ఇంట్లో ధనియాలు ఉన్నాయి. ఇంకా పొలంలో ఉండే చెత్త అంతా కూడాను అలా వాటిలో తోసుకుపోయి ఈ పక్కన ఒక దెబ్బ ఉంది, ఆ దెబ్బలా వేస్తారు. ఇది మెష్ అవతల. ఇది ఆ పక్క పాలీ హౌసుల్లో లెట్టు సాకుల్ని అవ్వ వాళ్ళు తెంపుతున్నారు చూడండి. ఏవి మోయరు వీళ్ళు, ఈ విధంగా అంతా స్మార్ట్గా ఏదో పని చేస్తారు. ఇక్కడ నాకు నడిచేదానికే ప్రాబ్లం అనమాట, ప్లేస్ ఉండదు. ఇప్పుడు నేను ఈ లెట్టు సాకులను కూడా తీసుకోవాలా. మళ్ళీ పెరిగినాయి చూడండి, మొన్నే కదా తెంపాను, ఎన్ని వచ్చినాయి. ఇలా ఫ్రెష్గా ఆకులు తీసుకెళ్ళి పచ్చివి తిన్నామంటే చాలా బాగుంటుంది. బీట్రూట్ ఆకులు కూడా తీసుకోవచ్చు, ఉన్నాయి ఇంకొంచెం పెరగని చెప్పి వదిలేస్తున్నా. రేపు రేపు తీసుకుంటాను. ఈ ఆకులనైతే ఉత్తమే తినేయచ్చు, బట్ ఏదన్నా కొద్దిగా నాన్ వెజ్ ఉంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. లేకపోయినా కూడా తమలపాకు నమిలినట్టు నోట్లో పెట్టుకొని నమిలేయచ్చు వీటిని. ఇంకా మిరప చెట్లలో కూడా పిందులు కాయ దిగుతున్నాయి చూడండి, మిరపకాయ వస్తుంది. ఇంకా ఇక్కడ మెంతాకు మొత్తం తీసేసాను కదా, ఇది తొగేస్తాను. అంతా చిన్న చిన్న ఆకులు ఉన్నాయి కానీ అవి పెరిగేటి లేవు సరిగా. కొంచెం ఉన్నాయి ఒక ఆకు, కానీ అట్లే ఉన్నాయి. కొన్ని అయితే కొద్దిగా బాగలేవు, ఎందుకో నల్లగా అయినాయి, వాటిని తీసి పక్కన పడేసాను. చూడండి ఈ ఆకు ఏ విధంగా అయిపోయిందో, పైన ఎందుకో నల్లగా డాట్ డాట్లుగా వచ్చినది. అంతా మొత్తం తొగేసాను. ఈ అలసంద చెట్లకు కూడా ఊరికి అట్లా తవ్వుతాను కింద. మళ్ళీ ఇప్పుడు నీళ్ళు పెట్టేస్తాను. ఇది చూడండి పాపం కింద మన్ను పోయింది. అంతా నీట్గా తొక్కిపెట్టాను. పగలు బాగా ఎండ ఉంది కాబట్టి మొత్తం అన్నీ చచ్చిపోతాయి. ఈ చెట్టుని కూడా తీసి పక్కన వేసాను. ఏదో పక్కన పెద్ద గుమ్మలకు మొలిచింది. ఇక్కడ ఓనరు దీన్ని తెచ్చి ఇక్కడ పెట్టాడు. దీన్ని పక్కన పెట్టి నీళ్లు పట్టాల పైప్ తెచ్చుకొని, లేకపోతే క్యాన్లో తీసుకొచ్చి నీళ్లు పోయాల్సి వస్తుంది. దీన్ని అక్కడ పెడతాను, మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తాను. లేకపోతే క్యాన్లో రెండు మూడు సార్లు నీళ్లు మోయాల్సి వస్తుంది.
ఇది ఒక చేతితో కుదరదు, రెండు చేతులతో పట్టుకోవాల్సిందే. ఇది నా వల్ల అయ్యేటికి లేదు, ఇక్కడ పెడదాం అనుకున్నాను కానీ మళ్ళీ అయినా పడిపోయినాయి అనుకో, అవి మళ్ళీ మొత్తం ఒకటి రెండు పనులు అవుతాయి. పైపు తెస్తాను, పైపు తెచ్చి ఇక్కడి నుంచి ఇట్లా పెట్టేస్తాను నీళ్ళు. దానికంటే ముందు అక్కడ ఉల్లగడ్డలను నేను పెరికిన ఆకుకూరలు ఉన్నాయి, వాటిని తీసి పక్కన వేసుకోవాలా. ఇది అక్కడ పక్కన అవ్వ ఇచ్చింది కదా నా సామాను అనమాట. పొలంలో ఈ రెండు పెట్టుకున్నాను అంతే ప్రస్తుతానికి. తొగేదిను గ్లౌజులు సుమారుగా ఒకటిన్నర కేజీ దాకా ఉంటాయేమో. గడ్డ ఒకటి బాగా తూకం ఉన్నాయి. ఇక్కడ పెడతాను, ఇంకా పోయి పైపు తీసుకొస్తా. చూడండి తాత వస్తున్నాడు. తెల్లగడ్డ పంట మొత్తము పైన ఆకు ఎండిపోయిన తీసేసి తోసుకోపోతున్నాడు. దీనికి రెండు చక్రాలు ఉన్నాయి, ఇట్లయితే ఎన్నింటికి తోయచ్చు. అడ దానికి ఒక చక్రమే ఉంది కాబట్టి సరిగా తోయలేము. ఇంకా అవైతే మొత్తం పెరికేసింది, ఏం లేవు, ఎంటీ తెల్లగడ్డలు. ఎందుకో అవ్వ ఎప్పుడు పైపు ఎత్తకపోయి వాళ్ళ పొలంలో పెట్టుకుంటుంది, రోజు అడగల. పైపుని అక్కడ అవ్వ పొలం దగ్గర నుంచి ఇక్కడికి లాక్కొని వచ్చే లోపల చెయ్యి అంతా ఇలా అయిపోతుంది. ఎందుకంటే దాని కింద వేసి ఉంటారు, దానికి మొత్తము మన్ను ఈ విధంగా ఉంటుంది, అంతా బంక మన్ను మాదిరిగా ఉంటుంది. ఇప్పుడు లాక్కొని వచ్చి ఇక్కడ వరకు పెట్టాను. ఇక్కడ నీళ్ళు ఆన్ చేసి నేను మా చెట్లకైతే నీళ్ళు పడతాను. ఇక్కడ ఉన్నాయి కదా, వీటికి నీళ్లు పడకుండా పెడుతున్నాను. ఇక్కడంతా చిన్నగడ్డలకి పైన పట్ట తీసేసాను కదా, అదే కవరు. ఇప్పుడు నీళ్లు పడుతున్నాను, చూద్దాము ఎట్లా పెరుగుతాయో. ఇక్కడ పక్కన అవ్వని అడిగాను, ఇప్పుడు ఉల్లగడ్డలు ఇస్తుంది కదా అవే కదా నాకు మామూలుగా బీట్రూట్ ఆకులు ఇచ్చేది. నేను తీసుకుంటా అంటే అవి బాగా ముదిరిపోయినాయి, ఇంకా వద్దు అని చెప్పింది. సరే అందుకోసం నేను వాటిని తీసుకోలేదు. నీళ్ళు బాగానే ఎక్కువగా పట్టాల్సి వస్తుంది, బాగా నీళ్ళు మొత్తం అయిపోతున్నాయి మొత్తం. ఇంకా ఆ పైపును లాక్కొచ్చే లోపల కాళ్ళకు కూడా సుమారుగా మన్ను అయిపోతుంది. అది కాళ్ళకంత తగులుకుంటుంది, పెద్ద పైపు కాబట్టి. ఇంకా ఆ మన్ను కూడా కడుక్కొని నేను ఇప్పుడు ఇంటికి బయలుదేరుతున్నాను. ఇంక ఇక్కడ ఈ మెంతాకును లెట్టు సాకులు పెట్టాను. ఇంకా అవి ఇచ్చిన ఉల్లగడ్డలు తీసుకొని ఇంటికి బయలుదేరుతున్నాను. ఈరోజు కొద్దిగా లేట్ అయింది, టైం ఎనిమిది దాకా అవుతుంది. మళ్ళీ రెడీ అయ్యి యూనివర్సిటీకి వెళ్ళాలా.